క్షీరసాగర మదనం మహావేగంతో సాగింది. రాపిడికి తట్టుకోలేక వాసుకి మహాసర్పం హాలాహల మహావిషాన్ని కక్కింది. హాలాహలం జ్వాలలు విరజిమ్ముతూ చెలరేగింది. రాక్షసులు చాలామంది మలమల మాడి మసయ్యారు. హాలాహల మహాగ్ని విజృంభించి లోకాన్ని దహించే ప్రమాదం ఏర్పడింది. అదే సమయంలో మందర పర్వతం సముద్రంలోకి కుంగిపోయింది. అందరూ పరమశివుణ్ణి ప్రార్థించారు. శివుడు హాలాహలాన్ని మింగి గొంతులోనే ఉంచి లోకాలను రక్షించాడు. గరళ కంఠుడు అనిపించుకున్నాడు. గండం తప్పింది కాని పర్వతం మునిగిపోయింది. దేవతలు విష్ణువును ప్రార్థించారు. విష్ణువు పెద్ద తాబేలుగా కూర్మావతారం దాల్చి సముద్రంలో కుంగిపోయిన మందర పర్వతాన్ని మూపున మోస్తూ పైకి తీసుకుని వచ్చాడు. తాబేలై మందరగిరిని మోస్తూ మరోపక్క పర్వతాగ్రంపై కూర్చొని పాదంతో అదిమి పెడుతూ, మరోపక్క దేవతలతో కలిసి సముద్రాన్ని చిలుకుతూ బహురూపాలతోటి విష్ణువు కనిపించాడు. సాగరమదనం సాగింది. క్షీరసాగరం నుంచి చంద్రుడు, లక్ష్మీదేవి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం ఏనుగు, ఉచ్చైశ్రవం అనే గుర్రం, సుర అనే మత్తు ఉత్తేజము కలిగించే పానీయం, ఇంకా ఎన్నెన్నో ఉద్భవించాయి. చల్లని చంద్రుణ్ణి శివుడు కంఠంలోని హాలాహలం వేడికి ఉపశమనముగా తలపై ధరించాడు. చంద్రశేఖరుడు అయ్యాడు. లక్ష్మీదేవి శ్రీవత్స కౌస్తుభ మణులతో కూడిన వైజయంతి మాలను వేసి విష్ణువును వరించింది. విష్ణువు లక్ష్మీకాంతుడయ్యాడు. సురను దేవతలు స్వీకరించి సురలు అనిపించుకున్నారు. సురను వద్దు అన్న రాక్షసులు అసురులు అనిపించుకున్నారు. చివరకు అమృతం సిద్ధించింది. ధన్వంతరి అమృత కలశాన్ని అనేక ఓషధులను ధరించి పద్మాసనంపై కూర్చొని సముద్రం నుంచి వచ్చాడు. ధన్వంతరి చేతనున్న అమృత కలశాన్ని రాక్షసులు ఎగరేసుకుని పోయి అంతా మాదే అన్నారు. దేవతలు వాళ్లతో పెనుగులాడారు. ఆ సమయంలో ముజ్జగాలను సమ్మోహనపరిచే జగన్మోహిని అక్కడకు వచ్చింది. ఆమెను చూసి రాక్షసులు పరవశించిపోయారు. మోహిని రాక్షసులతోటి అమృతాన్ని ఇలా తెండి, నేను పంచుతాను అంది. రాక్షసులు ఉప్పొంగిపోతూ అమృత కలశాన్ని ఆమెకు అందించారు. రాక్షసులు ఒక వరుసలో, దేవతలు మరొక వరుసలో కూర్చున్నారు. ఏమి జరుగుతుందో అని దేవతలు నిశ్చేష్టులై చూస్తున్నారు. రాక్షసులను మభ్యపెట్టి అమృతాన్ని దేవతలకు మాత్రమే పోస్తున్నప్పుడు ఆ విశ్వమోహిని విష్ణువే అని గ్రహించి దేవతలు గుట్టు చప్పుడు కాకుండా అమృతాన్ని తాగుతున్నారు.